వాళ్ళందరికీ కూడా శుభోదయం. సార్ నన్ను ఏమడిగారంటే, ముందుగా సార్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేసే కన్నా ముందు అందరికీ కూడా ఈరోజు హ్యూమన్ రైట్స్ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. మనమందరికీ ఇది హ్యూమన్ రైట్స్ అనేది యూనివర్సల్ గా రికగ్నైజ్ అయింది కాబట్టి మనం ఈ రోజు హ్యూమన్ రైట్స్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అంటే అంతకన్నా ముందు మనకి హక్కులు లేవా అంటే, మనం పుట్టినప్పటి నుంచి మనకు అన్ని రకాల హక్కులు ఉన్నాయి. కానీ ఈ ప్రత్యేకమైన దినాన్ని మన హక్కుల కోసం అని గుర్తించి జరుపుకోవడము చాలా విశేషము. అందుకే అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు అండ్ శుభాకాంక్షలు. సార్ అడిగింది ఏంటంటే మానవ హక్కుల పరిరక్షణ, ఎస్, మానవ సేవని మాధవ సేవగా పరిగణించవచ్చా అంటే డెఫినెట్లీ ఎస్. ఎందుకంటే మనము మన హక్కుల పరిరక్షించుకోవడానికన్నా ముందు మన బాధ్యతలు ఏంటి, ఒక పౌరుడిగా దేశంలో ఒక సభ్యుడిగా మనం చేయవలసిన కర్తవ్యం ఏంటి, మన బాధ్యతలు ఏంటి అనేది ఆలోచించుకుంటే ముందుగా వచ్చేది సేవా government, equality before law, the right to fair trial and presumption of innocence, freedom of thought, conscience and religion, freedom of opinion and expression, peaceful assembly, freedom of association, participation in the public affairs and elections. ఇందులో మాకు జ్యుడిషియరీకి సంబంధించిన ఫ్రీడమ్స్ వచ్చేసరికి right of free trial and presumption of innocence. Right of free trial అంటే మనకి ఏ పౌరుడికైనా వాళ్ళ హక్కులు భంగం కలిగినప్పుడు కోర్టు న్యాయస్థానానికి వచ్చి దాన్ని పరిరక్షించుకోవడానికి ప్రయత్నిస్తారు. అట్లాంటి వాళ్ళకి ఒకవేళ లైక్ ఫైనాన్షియల్ కెపాసిటీ లేకపోతే ఇక్కడ డిఎల్ఎస్ఏ వాళ్ళు ఫ్రీగా న్యాయ సలహాలు, ఉచిత న్యాయ సేవ కూడా అందిస్తారు. వాళ్ళ తరఫున ఒక వకీల్ గారిని పెట్టి వాళ్ళ కేసు లిటిగేషన్, వాళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీ లేదు కాబట్టి వాళ్ళకి ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేస్తూ ఒక వకీల్ గారిని పెడుతూ వాళ్ళకు న్యాయం జరిగేదాకా వాళ్ళు పోరాడతారు అన్నమాట. సో మాకు జ్యుడిషియరీకి ఇక్కడ మనందరికీ కూడా సంబంధించిన విషయము freedom for fair trial. అదే కాకుండా ప్రిజంప్షన్ ఆఫ్ ఇన్నోసెన్స్ అనే అంటే ఏంటంటే, ఒక వ్యక్తి మీద, ఒక ముద్దాయి మీద ఒక నేర ఆరోపణ జరిగింది అనుకోండి, ఆ నేరం రుజువయ్యేదాకా ఆ ముద్దాయి అతను నేరస్తుడుగా పరిగణించద్దు. ఆ నేరం రుజువైతేనే గాని అతను నేరస్తుడుగా పరిగణించి అప్పుడు శిక్ష విధిస్తారు. అప్పటి వరకు కూడా అతను మామూలుగా తోటి మనుషులు ఎట్లాగో సేమ్ అట్లాగే ముద్దాయిలాగా పరిగణించకూడదని చెప్తారు. ఇవే కాకుండా మనకు అన్ని ఇంకా freedom of right expression, speech ఇవన్నీ ఇచ్చారు. కానీ ఇవన్నీ మనం డిమాండ్ చేసే ముందు మనము ఈ దేశంలో ఉన్న పౌరులుగా మన యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేస్తేనే కానీ ఇవన్నీ డిమాండ్ చేయొద్దని నేను అనుకుంటున్నాను. అది నా పర్సనల్ ఒపీనియన్. మన యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేసినప్పుడే మన యొక్క రైట్స్ అడిగే హక్కు కానీ అది అవకాశం కానీ ఉంటుంది అని అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. And once again, I wish you a happy Human Rights Day.